ఇటీవల జరిగింది ఒకటి నెల్లూరు జిల్లాలో. ఒక ఆయన గ్రామానికి బయటికి వెళ్ళాడు, ఎవరో చనిపోయారని చెప్పేసి కబురు పంపారు. ఆయన చెరువులో కుళ్ళిపోయింది బాడీ, మొహం కూడా గుర్తుపట్టే పరిస్థితి లేదు. ఆడ తెచ్చి తగలబెట్టారు. నేను వెంటనే ఫోన్ చేశాను నా క్లయింట్, ఏ నువ్వు ఎక్కడ ఉన్నావు రానా? నేను మెడ్రాస్లో ఉన్న గురుగారు అన్నారు. మరి ఏంటి చచ్చిపోయిన టీవీలో వస్తుందన్న. వాళ్ళ బాడీ పోస్ట్ మార్స్టర్ బాడీ ఇచ్చారు, వీళ్ళు తగలబెట్టారు, కర్మంతరాలు చేశారు. వీడు సాయంత్రం దిగాడు. వాళ్ళ అబ్బాయి కొంచెం మేనొస్తున్నాడు రా, పిచ్చోళ్ళరా కామ చేసుకోవద్దని. నేను ఈ విషయం ఎక్కడ చెప్పలేదు, అవసరం ఏముంది? ఒకసారి నెల్లూరు వెళ్ళినప్పుడు ఒక పదిహేడేళ్ళ అమ్మాయి దగ్గర ఒక తండ్రి తీసుకొచ్చాడు. తండ్రి తీసుకొస్తే ఆయన మా అమ్మాయి పెళ్లి చేయాలండి అన్నాడు. పిల్లకి పదిహేడేళ్ళే కదా, అర్జెంట్ ఏముంది, ఇది వివాహ సమయం కాదంటే, అందరూ అడుగుతున్నారండి, మా పల్లెటూరు కదండి, చేసేయాలి. చేసే పదిహేడు పెళ్ళిళ్ళు అన్న.
పదిహేడు పెళ్ళిళ్ళు.
నువ్వు ఇప్పుడు చేస్తే ఈ అమ్మాయికి పదిహేడు పెళ్ళిళ్ళు అవుతాయని చెప్పన్న. ఈ మధ్య ఆ అమ్మాయి కూడా వైరల్ అయింది బాగా మనకు. పదిహేడు పెళ్ళిళ్ళు చేసుకున్నాం మన నెల్లూరు జిల్లాలో. మరి అది ఎక్కడ నేను నేను చెప్పానని నేను చెప్పుకుంటాను. ఇంకో అంశం, తెనాలిలో ఒక ఆమె వచ్చింది, నలభై ఆరేళ్ళు, నాకు పిల్లలు పుడతలేదండి అంది. ఎంతమంది పిల్లలు కావాలన్నా ఎటకారంగా ఆరో ఏడో కరెక్టేనండి అంది. అంటే అంతమందిని పెంచగలవా అన్న, తదాస్తు అన్న. ఒకే కానుపు ఏడు ఆడపిల్లలు పుట్టారు ఆమెకి. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసుకోండి,
ఒకే కాన్పులో ఏడు ఆడపిల్లలు.
ఏడుగురు ఆడపిల్లలు పుట్టారు తెనాలిలో. ఆ మంది మీడియా ముందుకు వచ్చి గురుగారి ఎటకారం నా పిల్లలు పుట్టారన్న. ఇవన్నీ మేము చెప్పుకుంటాం, అవసరం ఏముంది? నీ వలన ఎవరో ఇబ్బంది పడకుండా వాళ్ళు మీడియా ముందు చెప్పకుండా సంతోషమేనండి మనం. అక్కడ మనం సక్సెస్ అయినట్టే. ఇట్లాంటి నాకు కొన్ని వేల అనుభవాలు ఉన్నాయి, నేను ఎక్కడ కూడా నేను ఎక్స్పోజ్ కాలేదు.
అవును. బా నిజంగా అంటే
అత్యంత కీలకమైన క్రూషియల్ సంఘటన ఒకటి జరిగింది నా జీవితంలో. నేను నెల్లూరు వెళితే హోటల్ చా ఒక హోటల్లో ఉంటాను, అతను నా క్లయింట్. ఇలా జాతకం చదువుతున్నాను, భార్యాభర్త ఇద్దరు వచ్చారు. వస్తే జాతక సమయం మీ పిల్లలు లేరు, పిల్లల కోసం వచ్చానండి అన్నారు. ఏ మాస్టర్ పిల్లలు లేరా అని అడిగా. లేరండి అన్నారు. మీరు నిజం ఒప్పుకుంటే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి మా మాస్టర్ గారు, మీకు ఎనిమిది సంవత్సరాలు ఆడపిల్ల ఉంది అంటే నా మీద వాడు దశవర్షాణం దశపూర్వేషాణం మధ్వంశానం మాతృవంశానం, ఈ జ్యోతిష్యపు నా కొడుకులు అందరూ ఇంతే కాపురాల్లో చిచ్చు పెడతారన్నాడు. వెరీ గుడ్ అన్నావు కదా, నువ్వు ఇక్కడే కూర్చో, గంటలో నీ కూతురు నా దగ్గరికి వస్తుంది ఈరోజు చూపిస్తానని చెప్పి.
వీళ్ళకి తెలియకుండా ఇంకో ఓ పాపం తీసుకొచ్చింది, జాతకం చెప్పించుకుందామని. ఈ ఫ్లష్ డోర్ ఇలా రావడం ఇలా పోవడం, ఈ పిల్ల అలా మాస్టర్ గారి కంటపడితే పిల్ల పరిగెత్తి వచ్చింది, పప్ప అంటూ వచ్చింది లోపలికి. ఈ మాస్టర్ ఈ అమ్మాయి ఎవరండి అని అడిగా. ఇంకా చెట్లు పడిపోయినాయి. అమ్మ మీ మమ్మీని పిలువు అన్న, ఆమె వచ్చింది. ఈ ముగ్గురు ఒకే స్కూల్లో టీచర్లు అండి, ఒకే స్కూల్లో టీచర్లు, కొలీగ్స్.
బా
నిజంగా ఈమెకి సంతానం కలిగే అవకాశం లేదు కాబట్టి సంతానం కలగలేదు, ఆ సంతానం కలిగే అవకాశం కలిగింది. సో మీ సంతానమే ఇది, కాదని చెప్పండి. ఒప్పుకున్నాడు. అమ్మ తప్పో ఒప్పో జరిగిపోయింది, నీకు సంతానం కలిగే యోగ్యత లేదు, ఈ బిడ్డ నువ్వు పెంచుకో, మళ్ళీ సంతానం కలిగే ఆమెకు ఉంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు. నేను మొన్న నెల్లూరు ప్రాంతానికి వెళితే ఆ పిల్లల పెళ్ళికి నేను వెళ్ళాల్సి వచ్చింది.
<laughs> okay, very good.
ఇవన్నీ మనం చెప్పాల్సిన అవసరం ఇప్పుడు సందర్భంగా చెబుతున్నాం, ఎందుకంటే నమ్మాలా వద్దా అనే మీమాంస ఉన్న వాళ్ళకి.
Correct correct correct. అవును, కరెక్ట్.
ఇంకొక అద్భుత సంఘటన, బిఎస్ రావుని చూస్తే నీకు పెళ్ళైందని అంటారు. అట్టగా ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి వచ్చింది.
అవును.
అమ్మాయి రాలా, ఫాదర్ వచ్చాడు, ఒక సినిమా నిర్మాత. ఏమంటే ఈ అమ్మాయికి పెళ్లి చేయాలండి అన్నాడు. చూసిన తర్వాత ఈ అమ్మాయికి పెళ్లి చేసి బెడ్రూమ్లో శోభనం గదిలో అల్లుడు ఎదురు చూస్తూ కూర్చోవాలా అని అడిగా. మీకు అర్థమైంది లాజిక్ అక్కడ? అమ్మాయికి ఇరవై మూడేళ్ళు, పెళ్లి చేసావు, బాగుంది, లోపల వాడు సంసారం చేయడానికి అమ్మాయి ఉపయోగపడాలిగా. అంటే ట్వంటీ త్రీ ఇయర్స్ కూడా అమ్మాయి మెచ్యూర్ కాలేదండి.
ఓకే.
ఈ లాజిక్ ఆయనకి నేను చెప్పాను. ఏడు చేశాడు ఆయన. ఏడిచి ఇట్టగన్నాడు, సార్ ఆ నా కొడుకు లక్ష ఇచ్చాను, ఈ నా కొడుకు లక్ష ఇచ్చాను, అలా ఆ పనికి మళ్ళీ దానికి పదివేలు ఖర్చు పెట్టాను. అంటే జ్యోతిష్యుడు ఒక సమస్యను గుర్తించకపోతే ఆ వచ్చినటువంటి క్లయింట్ ఏ రకంగా మాట్లాడతాడో నేను ఫేస్ చేశానండి.
ఓకే,
సార్ మీరు తిట్టకూడదు మమ్మల్ని, మీరు సరైన వ్యక్తిని ఎంచుకోకపోవటం మీ తప్పు.
మీ తప్పు.
సరే నా దగ్గరికి వచ్చారు కదా, దీనికి జ్యోతిష్యంలో పరిహార మార్గం లేదు, ఇగో బలానా షాప్కి వెళ్ళండి, ఇగో బలానా మందుని ఐదు రూపాయలు కొనుక్కోండి, మేకపాలు మూడు రోజుల పాటు పట్టండి, ఈ పౌడర్ కలిపి పట్టండి, మీరు ఫంక్షన్ హాల్ బుక్ చేసుకోండి అన్న. వారం రోజుల్లో మెచ్యూర్ అయిపోయింది అమ్మాయి. నా దగ్గరికి టాటా మాన్జా కారు పట్టుకొచ్చాడు. ఇది గురుదక్షిణ గురుగారు అన్నాడు. నువ్వు కారు ఇచ్చినా తీసుకున్న యోగ్యత నాకు లేదు, నాకు డ్రైవింగ్ ఇప్పటికీ రాదు, ఆయిల్ పోయే శక్తి లేదు, నేను నీకు చేసిన సేవ అంటూ ఏమీ లేదు అని ఒక మాట అన్నాడు. ఆయన మంచిగా చూడన్నాడు. సార్ మీరు కనుక ఒక నెల రోజుల ముందు మాకు పరిచయం అయినట్టయితే ఒక అగ్రనటుడు నా కూతురు ఇచ్చేవాడు సార్ అన్నాడు. ఒక అగ్రనటుడిని నేను మిస్ అయ్యాను సార్ అన్నాడు.
బా
ఇప్పుడు నా మీద ఇష్యూ జరిగినప్పుడు నాకు వాళ్ళందరూ సహకరించారండి.
హ్మ్.
నెలవంగా సరుకులు పంపించారు, కొంతమంది డబ్బులు పంపించారు, గురుగారు మేము ఉన్నాం మీకని. అలాంటి వ్యక్తులను మనం తయారు చేసుకోవాలి. వాళ్ళ కోసం మనం
ఎందుకు మీకు వైసీపీ నుంచి రాలేదా?
అసలు జగన్మోహన్ చూడలేదు సార్ ఇంతవరకు నేను,
ఓహ్!
అది అబద్ధం. అది
ఓకే.
మేము బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్యకర్ణికన్ ఆ పడుపు కూడు తినడి కంటే అనేటువంటి సాంప్రదాయం నుంచి వచ్చినాను కాబట్టి మనం సర్వీస్ చేయాలనుకున్నాం, హార్ట్ఫుల్గా చేసాం, అది సద్వినియోగం కాలేదు.
ఓకే.
అంతే తప్ప డబ్బుల కోసం పోయితే నేను ప్యాకింగ్ స్టార్ ప్యాకేజీ స్టార్ అయ్యేవాడిని నేను కూడా, అవసరం లేదు.
హ్మ్. <laughs> రైట్.
అదే రక్తపు కూడే, కషాజీతం కాదు కదా. మా జ్యోతిష్యం ద్వారా మాకు వచ్చిందే మాకు నిజమైన, అది మన దగ్గరికి వచ్చిన సంతృప్తికరంగా ఇస్తేనే అది సత్ప్రభావం.
అది. సత్ప్రభావం.
అది
కానీ మీరొక తరగని గని. నిజంగా నాకు అర్థమైంది. అంటే మిమ్మల్ని ఈ రాజకీయాలు దానిలో చూసి మీరు ఏమో అనుకున్నాను గానీ ఆ!
అంటే అంటే ఆ రాజకీయాల పోయి నేను గ్రహణం పట్టింది నాకు.
ఎగ్జాక్ట్‌లీ.
కాబట్టి అసలు జ్యోతిష్యం ఉన్నటువంటిది నాలుగు లక్షల శ్లోకాలతో ఉన్నటువంటి ప్యూర్ దైవ లిపి సంస్కృత భాషలో నాలుగు లక్షల శ్లోకాలు, నలభై లక్షల పుస్తకాలు, నాలుగు లక్షల పుస్తకాలు.
ఆ!
ఒకరోజు మనం ఇక్కడే పెట్టుకుందాం. నాలుగు లక్షల శ్లోకాలని మీకు పుస్తకం పుస్తకం మీకు ఇస్తా.
బా!
పద్దెనిమిది గంటల పాటు బై హార్ట్ చేసి అవుతా నేను. నాలుగు లక్షల శ్లోకాలు చెప్పాలంటే మినిమం పద్దెనిమిది గంటలు పడుతుంది నాకు. జమ్మిలింగ్ లేకుండా ఒకటే ఆర్డర్లు చెబుతా. మీరు మీకు తెలుగు వర్షన్ ఇస్తా, సంస్కృత వర్షన్ ఇస్తా, దాని భావం కూడా చెబుతా.
ఆ! బా!
ఈనాడు ఉన్నటువంటి అధునాతన జ్యోతిష్యులకి, మేము జ్యోతిష్యమని ట్యాగ్లైన్ వేసుకున్న వాళ్ళందరికీ ఎంతమందికి జ్యోతిష్య సంస్కృత పరిజ్ఞానం ఉన్నది అనేది ఒక్కసారి ప్రశ్న వేసుకోండి.
హ్మ్.
అందరూ జ్యోతిష్యం సేవ చేసేవాళ్లే, నేను కాదు నేను అంటలేదు. చేసే అయితే గ్రంథావలోకనం చేయండి, ఒక పరిశీలన చేయండి, తులనాత్మక పరిశీలన చేయండి. బ్రెయిల్ అనే వ్యక్తి ఎంత పరిశీలన చేస్తే గుడ్డి వాళ్ళకి ఇచ్చాడు.
ఎడ్యుకేషన్. అవును. రైట్. రైట్. రైట్ గురు.
అటకెక్కినటువంటి తెలుగు హిందూ సాంప్రదాయ గ్రంథాల మొత్తాన్ని గ్రంథస్థం చేసినప్పుడు బ్రిటిష్ దొరకడం మనం గొప్పవాళ్ళం కాదుగా,
<chuckles>
అవునా?
అవును.
ఆయన ఆ రోజు బ్రిటిష్ ద్వారా మన హిందుత్వాన్ని నమ్మాడు కాబట్టి, ఆ పుస్తకాలు అలా ఉన్నాయి కాబట్టి ఈరోజు మనం చెప్పగలుగుతున్నాం.
యెస్. అవును.
సో నాది ఒక లై మంచి library sir.
Super. Super sir. నేను మే
మీరు కావాలంటే ప్రాక్టికల్గా మా లైబ్రరీకి వచ్చి ఒక పుస్తకం ఒక పుస్తకం తీసి, సార్ బలాని పేజీలో ఈ వాక్యం ఎక్కడ చెప్పండి, నేను ఆ వాక్యాన్ని చెబుతాను మీకు.
విజిట్ చేస్తాను సార్. నాకు చాలా ఇష్టం.
నేను
బా!
దీని మీద అసలు అష్టావధానం చేయాలన్నటువంటి ప్రాక్టీస్లో చేసేటువంటి ప్రక్రియలో భాగంగానే పోతున్న సమయంలో అనవసరంగా నేను ఈ రాజకీయాల వ్యాఖ్యలు చేయడం వల్ల నేను నాకు నా గ్ర నా గ్రహాలు గతులు తప్పాయి.
ఓహోహో! హ్మ్. గతులు తప్ప.
అదే మన ఈ ప్రోగ్రామ్ థమ్ లైన్, జ్యోతిష్యానంత సవ్యసాచి,
ఇంకొకటేదో అన్నారు. ఇంకొకటి పరాశర సంథింగ్ ఏదో.
జ్యోతిష్య పరాశర.
ఆ! రైట్. బా
ఎందుకంటే నాకు కేరళ గవర్నమెంట్ ఇచ్చిందండి.
ఓహ్!
తిరువనంతపురం అనంత పద్మనాభస్వామి దేవాలయానికి ఆరోగ్య తలుపు తీయాలా లేదా అన్నటువంటి మీమాంస వచ్చినప్పుడు ఆనాటి గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుని ఇప్పుడు ఉన్నటువంటి మన వంశీ గారు ఎండీగా ఉన్నటువంటి మహా న్యూస్, అప్పట్లో I Venkatrao గారు,
హ్మ్. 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 అవును. అది మేము స్టార్ట్ చేసింది ఛానెల్.
I Venkatrao గారి యొక్క ప్రోత్సాహంతో, I Venkatrao గారు మా ఫాదర్ స్టూడెంట్ అండి, అంబటి రాంబాబు గారు మా ఫాదర్ స్టూడెంట్.
హ్మ్. అచ్చా! ఓకే.
అంటే మరి నాకు త తెనాలి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ నా క్లాస్మేట్, వంశీ నా టెన్త్ క్లాసు క్లాస్మేట్, వల్లభనేని వంశీ తాడికొండ స్కూల్లో.
అచ్చా! ఆహా! అచ్చా!
మరి దర్శి ప్రజెంట్ ఎమ్మెల్యే మా ఫాదర్ స్టూడెంట్, మా సీనియర్. నాకు ఉన్నారు ఉన్నారు కానీ వాళ్ళందరి పేర్లు నేను చెప్పుకుంటాను, అవసరం ఏముంది?
హ్మ్. అదేలెండి.